సరే, అంటే అన్ని సర్వేలు కూడా మోడీ గెలుస్తారు, BJP మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి సర్వేలు చెప్తున్నప్పటికీ, కానీ ఈ స్థాయిలోకి వెళ్ళి ప్రధాని మాట్లాడుతున్నారు దాన్ని.
అది అది డెఫినెట్గా వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. ఎందుకంటే ఇవాళ మీరు ఏ సర్వే అయినా తీసుకోండి, డెఫినెట్గా BJP కి ఎన్ని సీట్లు వస్తాయనే దగ్గరే డిస్ప్యూట్ తప్ప డైరెక్షన్ ఆఫ్ the మ్యాండేట్లో డిస్ప్యూట్ లేదు. మీరు క్వాంటిటీ ఆఫ్ సీట్స్ అంటే BJP కి మూడు వందలు వస్తాయా, మూడు వందల ముప్పై వస్తాయా, లేదా మోడీ కోరుతూ అడిగినట్లు మూడు వందల డెబ్బై వస్తాయా, లేదా రెండు వందల డెబ్బై వస్తాయా, రెండు వందల యాభై వస్తాయా, ఇలా చర్చే తప్ప మోడీ ప్రైమ్ మినిస్టర్ కాడు, BJP కి రాదు అని ఎవరు అనలే కదా. ఈవెన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా రెండు వందల ఇరవై సీట్లు వస్తాయన్నాడు, congress సీఎం కూడా రెండు వందల ఇరవై సీట్లతో అధికారం వస్తుంది కదండి. ఇంకో యాభై అరవై మంది మిత్రపక్షాలు ఉంటారు కదా, ఇప్పుడు ఇప్పుడు లేని మిత్రపక్షాలు కొత్తగా యాడ్ అవుతారు కదా. సో అన్ని సర్వేలకు కూడా BJP కి అధికారం వస్తుంది మూడోసారి అని చెప్తున్నా ప్రైమ్ మినిస్టర్ ఈ స్థాయి క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే పదేళ్ళ అధికారంలో ఉన్నారు కనుక తన పదేళ్ల పాలనలో దేశ ప్రజలకు ఏం మంచి జరిగింది అని చెప్పచ్చు. సో వికసిత భారత్ అంటే ఈ రకమైనటువంటి మతపరమైన చిచ్చుతో వికసిత భారత్ ఆశించగలమా? ఈ దేశంలో కోట్లాది మందికి ఆదాయాలు పెరగకుండా, ఆస్తులు పెరగకుండా, కొద్దిమంది చేతుల్లోనే ఆస్తులు ఆదాయాలు కేంద్రీకృతమైతే అది వికసిత భారత్ అవుతుందా చెప్పమనండి అది. సో అందువల్ల ప్రైమ్ మినిస్టర్ ఒక పొజిషన్ ఆఫ్ స్ట్రెంగ్త్ నుంచి మాట్లాడాలి. కానీ ఆ వెరీ వెరీ ఆశ్చర్యపడాల్సింది అంటే ఒక పొజిషన్ ఆఫ్ డెస్పరేషన్, అంటే ఒక నిరాశ నిస్పృహలు, తనకు అధికారం పోతుంది అన్న ఆందోళనలో ఉన్నప్పుడు ఎలాగైతే మాట్లాడతారో అలా మాట్లాడడం ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే అన్ని సర్వేలు BJP మళ్ళీ గెలుస్తుంది, మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు, ఇండియా కూటమి దరిదాపుల్లో కూడా లేదు, congress దరిదాపుల్లో లేదు, ఇది అందరూ చెప్తున్నాం సార్. నేను కూడా అనేకసార్లు చెప్పాను, I still believe Modi will come back as a prime minister. అలాంటప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే మనకు తెలియనిది ఎక్కడన్నా మోడీకి అర్థమైందా? సో ఈ ఎన్నికల్లో ఫలితాలు షైనింగ్ ఇండియా క్యాంపెయిన్ లాగా అవుతాయా? ఎందుకంటే రెండు వేల నాలుగుకు ముందు వాజ్పేయి ప్రభుత్వం, very charismatic leader Vajpayee, so Vajpayee నాయకత్వంలో ఎన్డీఏ షైనింగ్ ఇండియా, భారతదేశం వెలిగిపోతుంది, ఎక్కడ చూసినా మీకు జాతీయ రహదారులు అసలు మామూలుగా లేదని చెప్పారు కదా. నైంటీ ఎయిట్లో అణు విస్ఫోటనం జరిపారు వాజ్పేయి. అలాంటి ఒక మహానాయకుడు, దేశంలో రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ గౌరవించే నాయకుడి నాయకత్వంలో ఎన్డీఏ వెళ్తే congress లో ఎవరున్నారు? Who is the leader? ప్రధానమంత్రి ఎవరు? మీ ఆల్టర్నేటివ్ ఏంటి? ఏమీ తెలియని పరిస్థితుల్లో వెళ్తే ప్రజలు వాజ్పేయి నాయకత్వంలో ఎన్డీఏని తిరస్కరించి సోనియా గాంధీ నాయకత్వంలో యూపీఏకి పట్టం కట్టారు. సో ఆ అనుమానం ఏమైనా మోడీకి వచ్చిందా? రెండు వేల నాలుగు రిపీట్ అవుతుంది అన్న అనుమానం వచ్చిందా? ఎందుకంటే ఇలాగే ఇప్పుడు వికసిత భారత్ అన్నట్లు అప్పుడు షైనింగ్ ఇండియా చెప్పాను. ప్రమోద్ మహాజన్ BJP నాయకుడు ఉండే, చనిపోయాడు. ఆయన ఒక ఆసక్తికరమైన విశ్లేషణ ఇచ్చాడు ఎన్నికల తర్వాత. మేము భారతదేశం వెలిగిపోతుందని క్యాంపెయిన్ చేశాం షైనింగ్ ఇండియాని. ఎక్కడెక్కడైతే ఇండియా షైనింగ్గా ఉందో అక్కడ ఓడిపోయాం, ఎక్కడెక్కడైతే ఇండియా షైనింగో లేదో అక్కడ గెలిచాము. ఒరిస్సాలోని కరువు జిల్లా అయిన కలహండి కోరాపుట్లో గెలిచాము. అంటే ఇండియా షైన్ అవుతున్న ప్లేస్లో గెలవలే, షైన్ కాని ప్లేస్లో గెలిచామని. సో ఆ hype, India shining campaign hype ఘోరంగా విఫలమై congress పార్టీ నాయకత్వం యూపీఏ ఇప్పటిలాగానే అనేక పార్టీల కూటమి, ఎవరు నాయకుడో తెలియదు, ఎవరు ప్రధానమంత్రో తెలియదు, ఆల్టర్నేట్ ఎవరో తెలియదు. ఇవాళ మోడీ లాగానే ఆనాడు వాజ్పేయి కూడా చాలా చాలా కరిష్మాటిక్ లీడర్. ఇంకా మోడీ అయినా పోలరైజ్ లీడర్. మోడీని అభిమానించే వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. కానీ వాజ్పేయిని అయితే అందరూ అభిమానిస్తారు, రాజకీయాలకు అతీతంగా, సిద్ధాంతాలకు అతీతంగా. సోనియా గాంధీకి వాజ్పేయికి కంపారిజన్ కూడా లేదు ఎక్కడ పాపులారిటీలో. సోనియా గాంధీ కెరిష్మాకు వాజ్పేయి కెరిష్మాకు అసలు పోలిక లేదు. ఈవెన్ రెండు వేల నాలుగులో యూపీ అధికారంలోకి వచ్చాక, సోనియా గాంధీ ప్రధానమంత్రి పదవి తిరస్కరించాక కొంత ఆమె పట్ల గౌరవం పెరిగింది. కానీ అంతకుముందు ఆమె ఎవరు అంత పాపులారిటీ కూడా లేదు. అయినా మరి ఎలా ఎన్నికల ఫలితం ఎలా వచ్చింది? సో ఇప్పుడు కూడా ఆ ఫలితం వస్తుందా అనే అనుమానం ఎక్కడైనా మోడీకి మొదలైందా అనేది ఇప్పుడు అను డౌట్. ఎందుకంటే గుజరాత్ నుంచి స్టార్ట్ అయింది రాజ్పూట్ల వ్యతిరేకత. గుజరాత్లో పర్షోత్తం రూపాల అనేటువంటి BJP నాయకుడు, కేంద్ర మంత్రి, ఆయన రాజ్పూట్ల పైన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు హిందూ ముస్లిమే కాదు, కులాల మధ్య కూడా వ్యాఖ్యలు అలా ఉంటున్నాయి. సో ఈ రూపాల అనే అతను రాజ్పూట్లు పిరికి వాళ్ళు, బ్రిటిష్ వాళ్లకు లొంగిపోయారు. పిరికి వాళ్ళ పదమాలే కానీ బ్రిటిష్ వాళ్ళు లొంగిపోయారు. బ్రిటిష్ వాళ్లకు తన కూతుర్ల నుంచి పెళ్లిళ్ళు చేశారు. కానీ దళితులు అయిన వాల్మీకి సమాజ్ వాళ్ళు బ్రిటిష్ వాళ్లకు లొంగలేదు, పోరాడారు అని చెప్పారు. అంటే రాజ్పూట్లకు దళితులకు పోల్చి రాజ్పూట్లను అవమానించేలా మాట్లాడారు. అది తీవ్రమైన కోపానికి కారణమై రా దేశమంతా రాజస్థాన్కు పాకింది, యూపీకి పాకింది, హర్యానా, మధ్యప్రదేశ్లో కూడా అది ఒక పెద్ద సమస్యగా మారింది. ఎందుకంటే రాజ్పూట్ నాయకులు యోగి ఆదిత్యనాథ్ ఠాకూర్, రాజ్పూట్లు ఠాకూర్స్ వీళ్ళంతా క్షత్రియాస్. సో యోగి ఆదిత్యనాథ్ను కూడా ఎన్నికల తర్వాత మారుస్తారు అని వార్తలు మొదలయ్యాయి. సో రమణ్ సింగ్కు పదవి ఇవ్వలేదు. సో రాజ్పూట్ కోడలైనటువంటి వసుంధర రాజ సింధియాకు పక్కకు పెట్టారు. సో ఇలా నరేందర్ సింగ్ తోమార్ లాంటి లీడర్లను పక్కకు పెట్టారు. సో రాజ్పూట్లకు అన్యాయం జరుగుతుంది అని బాయ్కాట్ BJP అని రాజ్పూట్ వాళ్ళు పెద్ద క్యాంపెయిన్ నడుపుతున్నారు. నరేంద్ర భాటి అని బాల్మీర్, జైసల్మీర్, బికనూర్ మధ్య దగ్గరలో ఉంటుంది, రాజస్థాన్లోని బార్డర్ నియోజకవర్గం. ఆ బాల్మీర్లో ఇప్పుడు ఇండిపెండెంట్గా రవీందర్ సింగ్ భాటి అని ఆయన చాలా యంగ్ లీడరు, ఏబీవీపీ నాయకుడిగా పనిచేశాడు. ఇవాళ ఇండిపెండెంట్గా పోటీ చేసి BJP అభ్యర్థినే ఓడించే పరిస్థితి వచ్చింది. సో రవీందర్ సింగ్ భాటి దేశమంతా కూడా పర్యటించి చెప్తున్నాడు. సో జాట్లలో వ్యతిరేకత మొదలైంది. సో జాట్లు, రాజ్పూట్లు వీళ్ళంతా వ్యతిరేకంగా మారుతున్నారు అని వార్తలు వస్తున్నాయి. కొన్ని సర్వేలు రాజస్థాన్లో కూడా పది సీట్లు పోతాయని, నిన్న కాక మన కర్ణాటకలో ఈ దిన సర్వే వచ్చింది. BJP లాస్ట్ ఎలక్షన్లో twenty six out twenty eight గెలిస్తే ఈసారి పది పది ఇది టెన్ టు థర్టీన్ సీట్లు గెలవడమే కష్టము అని వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకు తెలియని, ఇప్పుడు మనకు అర్థమవుతుంది అయితే మనకు తెలుస్తున్నది సర్వేలేమో BJP ఆటోమేటిక్గా అధికారంలోకి వస్తుంది, మోడీ మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు అని మనకు అంచనా ఉంది. కానీ బహుశా మోడీకి ఇంకా మెరుగైన అంచనా ఉంటుంది, ఆయనకున్న సమాచారం మనకు ఉండదు కదా. సో ఆయనకేమైనా రెండు వేల నాలుగు పునరావృతం అవుతుంది, షైనింగ్ ఇండియా క్యాంపెయిన్ బెడిసి కొట్టినట్టు ఈ వికసిత భారత్ క్యాంపెయిన్ బెడిసి కొడుతుంది, వాజ్పేయి లాంటి జనాకర్షణ కలిగిన నాయకుడే ఏమాత్రము పాపులారిటీలో పోలికలేని సోనియా గాంధీ నాయకత్వంలోని congress చేతిలో ఓడిపోయారు, ఆ పరిస్థితి మళ్ళీ వస్తుందా అనే అనుమానం ఏమైనా మొదలైందా? లేకపోతే ఈ స్థాయికి పదేళ్ల పాటు ప్రైమ్ మినిస్టర్ ఉండి తన విజయగాథ చెప్పుకుంటూ ఎన్నికల్లో ప్రచా ఓట్లు అడగచ్చు, తన ప్రభుత్వం చేసిన మంచి పనులు చేస్తూ ఓట్లు అడగచ్చు, మోడీకి ఉన్నటువంటి జనాకర్షణ మోడీ గ్యారంటీలు చెప్పి అడగచ్చు ఓట్లు. సడన్గా ఈ రకమైన క్యాంపెయిన్ అసలు ఏమాత్రము వాస్తవం లేకు లేకపోవడం కాగా మతభావాలను రెచ్చగొట్టి ఒక చీప్ క్యాంపెయిన్ టాక్టిక్స్ భారత ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, దేశం ప్రపంచంలోనే ఒక ప్రఖ్యాత నాయకుడిగా పేరుగాంచిన నరేంద్ర మోడీ ఎందుకు ఎంప్లాయ్ చేస్తున్నాడు అన్నది ఇప్పుడు అనుమానం.